హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. ఈ వీడియో మాత్రం ఎందుకంటే మోస్ట్లీ అబ్బాయిలకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అయ్యే వీడియో అని చెప్పుకోవాలి మనం ఇది. అండ్ మీరందరూ టైటిల్ చూసారు కాబట్టి ఎగ్జైటెడ్గా ఉంటారు కాబట్టి వీడియో కూడా లేట్ చేసుకోకుండా వెంటనే స్టార్ట్ చేద్దాం. కాకపోతే ఎప్పటిలాగే చెప్పే నా రిక్వెస్ట్ ఏంటి అంటే, కొత్తగా మన ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చిందా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది కూడా అని మీకు ఏమాత్రం అనిపించిన వీడియోని షేర్ కూడా చేసేసేయండి. అండ్ ఎగ్జాక్ట్లీ అంటే నార్మల్గా అమ్మాయిలకి అబ్బాయిల్లో నచ్చేది ఏంటి, ఏం నచ్చితే అమ్మాయిలు కనెక్ట్ అయిపోతారు, అలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల మీద చెప్పాలి అనుకుంటున్నాను. మేబీ మీరు టీనేజ్లో ఉన్నారా, సో ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే కొంతమంది అబ్బాయిలు ఇష్టపడుతున్న అమ్మాయితో నార్మల్గా ఉంటారు అనమాట. అంటే జస్ట్ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ మనసులో మాట బయట పెడితే ఎక్కడ ఉన్న ఫ్రెండ్షిప్ కూడా కట్ అయిపోతుందనే బాధతో చాలామంది సో అంటే కొంచెం ఆ మూమెంట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం, అప్పటి వరకు ఫ్రెండ్లీగా ఉందామనే ఉద్దేశంతో చాలామంది ఆ లెవెల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. కానీ అలా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక అమ్మాయి మీకు ఏదైనా ఒక సీక్రెట్ చెప్పింది అనుకోండి, సో అంటే కొంచెం క్లోజ్గా ఉన్నారు, ఫ్రెండ్గా మీ మీద ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఎవరైనా ఒక సీక్రెట్ని రివీల్ చేసుకుంటూ ఉంటారు. సో అలా ఏదైనా మీకు చెప్పినప్పుడు అది మీరు ఇంకొకరికి చెప్పకుండా ఉండాలి. ఎందుకు అంటే సీక్రెట్స్ అనేవి మన క్లోజ్గా ఉన్న వాళ్ళకి మాత్రమే మనం షేర్ చేసుకుంటాం, ప్రతి ఒక్కరికి మనం షేర్ చేసుకోం కాబట్టి. బట్ అలాంటి సీక్రెట్స్ మీకు చెప్పినప్పుడు మీరు ఎవరికి చెప్పకుండా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు చాలా చాలా దగ్గర అవుతారు అనమాట. ఎందుకు అంటే కొంతమంది అబ్బాయిలు ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఏదన్నా ఒకటి చెప్పారు అనుకోండి, బట్ అది ఇంకొకరికి తీసుకెళ్ళి చెప్తూ ఉంటారు అనమాట సీక్రెట్స్ని. సో అలా చెప్పారు అనుకోండి, మీకు ఉన్న ఫ్రెండ్షిప్ కూడా కట్ అయిపోతుంది, గ్యారంటీగా చెప్తున్నాను. సో ఎప్పుడు కూడాను మీరు ఇష్టపడుతున్న అమ్మాయి ఏదన్నా మీతో చెప్పినప్పుడు అది మీ మనసులోనే ఉంచుకోండి. అది వేరే వాళ్ళకి చెప్పాలని కానీ ఇంకేదో ట్రై చేయాలని కానీ అస్సలు ఆలోచించొద్దు. ఎందుకు అంటే మీకు ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది లవ్ వరకు వెళ్ళాలంటే డెఫినెట్లీ మీరు ఇది మెయింటైన్ చేయాలి. I mean ఎందుకు అంటే ఇక్కడ కొంతమంది అబ్బాయిలు నా లవర్ నాకు ఈ సీక్రెట్ చెప్పిందిరా అని చెప్పేసి పక్కన వాళ్ళకి వెంటనే షేర్ చేస్తూ ఉంటారనమాట. అది రాంగ్ వే అనమాట. ఎవరు అలాంటి పనులు అయితే చేయమాకండి. సో అంటే ఎప్పుడైనా ఒకటి మనం కంఫర్టబుల్గా ఒక విషయం మనం షేర్ చేసుకుంటున్నాము అంటే సంథింగ్ ఒక ఇంట్రెస్ట్ కానీ ఒక ట్రస్ట్ కానీ ఉంటేనే షేర్ చేసుకుంటారు. సో అలాంటప్పుడు ఆ ట్రస్ట్ని మీరు కాపాడుకోగలగాలి కదా. అలాంటప్పుడే కదా ఒక అమ్మాయి కూడా ఇంప్రెస్ అయిపోతుంది మీకు. సో అదొక మంచి క్వాలిటీ అండ్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏదైనా I think ఏదైనా చెప్పినా కూడాను అది ఎవరితో షేర్ చేయకుండా ఉంటే అదొక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు అబ్బాయిల్లో. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే చాలామంది అబ్బాయిలు ఈగోకి వెళ్తుంటారు అనమాట. అహంకారం ఎక్కువ చూపిస్తూ ఉంటారు, నాకేంటి అనే పొగరుతో కూడా చాలామంది ఉంటూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళకి అమ్మాయిలు పడిపోతారు అంటే మాత్రం ఖచ్చితంగా అది నమ్మే విషయం అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయిలు అలా యాటిట్యూడ్ చూపించే అబ్బాయిలకి, ఈగో చూపించే అబ్బాయిలకి సంథింగ్ నాకేంటి అనే ఒక పొగరుతో ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు చాలా దూరంగా ఉంటున్నారు. ఒకవేళ మేబీ స్టార్టింగ్లో కనెక్ట్ అయినా కూడాను మళ్ళీ మీకు బ్రేకప్ చెప్పే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళ దగ్గర ఎప్పుడు కంఫర్టబుల్గా ఉండలేరు అనమాట. సో ఎప్పుడైనా ఒక చిన్న ఇష్యూ జరిగినప్పుడైనా సరే ఇలాంటి నెగిటివ్ టాకింగ్ స్టార్ట్ అవుతుంది. సో దాని మధ్య మీకు కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అలాంటివి మేబీ చెప్తున్నాను, అబ్బాయిలు ఎవరికైనా అలాంటి యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తుంటే మాత్రం అది కరెక్ట్ కాదు అనమాట. మీరు ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని, నేను ఇంతకుముందు చెప్పాను, మీ యాటిట్యూడ్ మీ ఈగో ఇంకెవరి దగ్గరైనా చూపించుకోండి. సో మీరు ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర అస్సలు చూపించొద్దు అనమాట. మీరు ఆ అమ్మాయి దగ్గర ఎంత తగ్గి ఉంటారో ఆ అమ్మాయి మిమ్మల్ని అంత హైలో చూస్తుంది అనమాట, ఒక రేంజ్లో చూస్తుంది మిమ్మల్ని. సో అది గుర్తుపెట్టుకొని అండ్ బిహేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫ్రీడమ్ కల్పించే అబ్బాయిలు అనమాట. సో ఎందుకు ఈ వర్డ్ చెప్తున్నానంటే చాలామంది అబ్బాయిలు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ I think ఎక్కడికైనా సరే బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా ఎందుకు వెళ్ళావని కానీ, ఎందుకు వెళ్ళాలి అని కానీ, సో ఇట్లాంటివన్నీ కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో అంటే ఆ వర్డ్స్ యూజ్ చేయడం తప్పని కాదు, బట్ మీరు మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా మనం ఒక వర్డ్ మాట్లాడుతున్నాము అంటే అది మనం ఒక పాజిటివ్గా మాట్లాడుతున్నామా లేకపోతే నెగిటివ్గా మాట్లాడుతున్నామా అనేది ఆ డిఫరెన్స్ అక్కడే తెలిసిపోతుంది అనమాట. మాట్లాడేవాడు ఒకటే అయినా కూడా మన టాకింగ్ అంటే మనం మాట్లాడే విధానంలో తెలిసిపోతుంది అనమాట. మీరు పాజిటివ్గానే మాట్లాడుతున్నారా లేకపోతే ఇంకేదన్నా మాట్లాడుతున్నారా అనేది క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ. సో కాబట్టి మీరు చెప్పాలనుకున్నది చాలా స్మూత్గా చెప్పాలి, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి కూడా అనమాట. సో అంటే ఎలా చెప్పాలంటే మీరు వెళ్తున్నప్పుడు I think జాగ్రత్తగా వెళ్ళు అని కానీ, కేర్ఫుల్గా ఉండు అని కానీ, టైంకి తిను ఇట్లా మీరు చెప్పొచ్చు. అండ్ ఎర్లీగా వచ్చేసాయి అని కానీ, సో టైం వేస్ట్ చేయొద్దు ఇట్లా ఏదైనా చెప్పొచ్చు. కానీ బట్ నువ్వు ఎందుకు వెళ్ళాలి, ఎందుకు అవసరం, ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేయమాకండి. ఎందుకంటే ఒక ఫ్రీడమ్ ఇచ్చే అబ్బాయిని చాలామంది లైక్ చేస్తున్నారు, అంటే ప్రజెంట్ చాలామంది ఇష్టపడుతున్నారు అనమాట. అలాంటి అబ్బాయిలు అంటే ప్రాణం ఇస్తున్నారు అమ్మాయిలు. సో అబ్బాయిలు మీరు మాత్రం దయచేసి ఇలా మాత్రం చేయమాకండి. అండ్ ఒక ఎప్పుడైనా ఒక ఫ్రీడమ్ కల్పించినప్పుడు I think వాళ్ళకి అర్థం అవ్వాలి అది. సో నన్ను ఇంత ట్రస్ట్ చేస్తున్నారు, సో నాకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారు, సో అది నేను నిలబెట్టుకోవాలనే థాట్ ఒక అమ్మాయిలో స్టార్ట్ అవ్వాలి అనమాట. అంతేకాని ఏంటి ఇలా అలా అంటున్నారు అనే ఒక నెగిటివ్ థాట్ అనేది అమ్మాయిలో ఎప్పుడు స్టార్ట్ అవ్వకూడదు. కాబట్టి ఇదొక మంచి క్వాలిటీగా మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేసుకొని కూల్గా హ్యాండిల్ చేసుకోండి. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే ఫైనల్ వన్ వచ్చేసి ఫ్రాంక్లీ చెప్తున్నాను, జెన్యూన్ లవ్ ఇవ్వడానికి మాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే ట్రూ లవర్స్కి ఇది నేను పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళ లవ్ చాలా ప్యూర్గా ఉంటుంది. బట్ ఎందుకు చెప్తున్నా అంటే అలాంటి లవ్ని ఏ అమ్మాయి మిస్ చేసుకోదు అనమాట. మీరు అంటే నేను ఏదో మీరు ఏదో చేయాలని కానీ ఇంకేదో సంథింగ్ సంథింగ్ కూడా అవసరం లేదు. అండ్ మీ లవ్ అనేది అంటే ఒక కేరింగ్ ఎప్పుడైతే ఇస్తూ ఉంటారో, మీరు ఒక చిన్న కిడ్ లాగా ఎక్కడైతే ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారో వాటికి అమ్మాయిలు సగం మీకు అడిక్ట్ అయిపోతారు అనమాట. సో అది చాలా బాగా లైక్ చేస్తూ ఉంటారు గర్ల్స్, కాబట్టి ఇది మీరు యూజ్ చేసుకోండి అబ్బాయిలు. అండ్ అంటే మీరు ఏదో ఆర్టిఫిషియల్గా మీరు లవ్ చూపించాల్సిన అవసరం లేదు. అలా చూపిస్తే తర్వాత అలాంటి లవ్ మీరు ఇచ్చారు అనుకోండి, అది స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో చాలా చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ లవ్ అని వాళ్ళకి తెలియదు కదా, సో వెంటనే ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. బట్ వన్ డే ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని బ్యాడ్గా అనుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడాను అంటే ఏదో లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు బిహేవ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. మీరేంటి, మీరు ఎలా ఉంటారు, మీ జెన్యూనిటీ ఏంటి అదే ప్రూవ్ చేసుకోండి. మీరు అదే చెప్పండి, అదే మాట్లాడండి, అలాగే బిహేవ్ చేయండి. అంతేకాని ఇంకేదో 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 ఎక్సెట్రా ఎక్సెట్రా వద్దు అనమాట. సో ఎందుకంటే పెద్ద పెద్ద మీరు సాహసాలు యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయిలు కొన్ని కొన్నిటికంటే చిన్న చిన్న వాటికి చాలా బాగా ఇంప్రెస్ అయిపోతూ ఉంటారనమాట. అది ఒక టెక్నిక్. అది చెప్పాలంటే చాలామంది అబ్బాయిలు ఎందుకు నన్ను లవ్ చేయట్లేదు, ఎందుకు ఇష్టపడట్లేదు, ఏంటి అని అనుకుంటూ ఉంటారు. బట్ అంత ఓవర్ థింకింగ్ చేయమాకండి. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరేంటి, మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి. ఎవరి కోసం ఏది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే మీతో ఉంటారు. మీరు నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోనివ్వండి అంతే. ఒక అమ్మాయికి మీరు నచ్చాలి అంటే కామన్గా ఉండవలసిన క్వాలిటీస్లో కొన్ని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ మీరు నార్మల్గా మెయింటైన్ చేసుకుంటే బెటర్, మీకు ఒక మంచి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తుంది, ఫ్యూచర్ బాగుంటుంది అనమాట. వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.